హలో అండి, welcome to our channel. ఈరోజు మనము బియ్యం పిండితో ఒక హెల్దీ స్నాక్ ఐటమ్ అయితే చేద్దాము. ఇది ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదు, అంటే డీప్ ఫ్రై ఐటమ్ కాదు కాబట్టి అందరూ తినేయచ్చు అనమాట. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. టీ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. సో మనం ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఈ వీడియో చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ వేయడం ద్వారా ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తెస్తాను. ముందుగా మనము ఒక రెండు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. ఆ తర్వాత దీంట్లో కొన్ని ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను అండ్ అల్లం పేస్ట్ వేసాను. కరివేపాకు కొంచెం అట్లా నలిపి వేసేసాను అనమాట. ఇంకేమైనా పుదీనా అలాంటివి కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అండ్ కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసాను. ఇదంతా కూడా పిండి పట్టేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొన్ని వాటర్ వేస్తూ ముద్దలాగా కలుపుకోవాలి. దాంట్లోకి నువ్వులు కూడా యాడ్ చేద్దాము. ఇది మంచి హెల్దీ స్నాకే కాకుండా ఇది చాలా పాతకాలం రెసిపీ అన్నమాట. దీన్ని మన తెలంగాణ సైడ్ అయితే ఇదేంటి సర్వపిండి అని అంటారు. సో మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఒక్కసారి తిని చూడండి.
సో ఇలా మొత్తంగా కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత పైన నువ్వులు వేసుకోవాలన్నమాట. ఈ నువ్వులు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. పిల్లలకు అప్పుడప్పుడు నువ్వులు ఏదో ఒక విధంగా అయితే ఇస్తుండాలన్నమాట. సో ఇలా ముద్దగా కలిపి పెట్టుకోవాలి. ఇలా ముద్దగా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని, ఆ కడాయి కొంచెం మందంగా ఉండాలన్నమాట. దానికి ఆయిల్ కొంచెం రాసేసుకొని ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. కడాయి చూడండి చాలా మందంగా ఉండాలి. కొంచెం మందంగా ఉంటేనే అది బాగా మంచిగా ఉడుకుతుంది అనమాట, ఇట్లా వేగిపోతుంది. లేదంటే తొందరగా మాడిపోతుంది అనమాట. సో ఇలా మొత్తంగా కూడా పిండిని ఇలా ప్రెస్ చేసుకుందాము. ప్రెస్ చేసుకొని ఈవెన్గా కడాయి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట ఈవెన్గా. సో ఇది చాలా బలం అండి. ఒకప్పుడు పాతకాలం వంట ఇది. మా నానమ్మ మా నానమ్మ చేసేదన్నమాట మా చిన్నప్పుడు. ఆ తర్వాత నేను పిల్లల కోసం అప్పుడప్పుడు చేసి అయితే పెడతాను. ఈజీ అయిపోతుంది అండ్ తింటూ తింటూ ఉంటే ఎంత తిన్నా కానీ తింటూనే ఉండాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది, అంత టేస్టీ ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట ఇది. సో ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత. అండ్ నేను ఒక్క మూత ఆయిల్ మాత్రమే వేస్తున్నాను. నార్మల్గా నేను చాలా చూశాను, చాలా వీడియోస్లో కూడా చూశాను, చాలా ఎక్కువ ఆయిల్ వేస్తున్నారనమాట. అది ఎక్కువ ఆయిల్ వేస్తే అది అప్పలు అయిపోతాయి, సర్వపిండి అవ్వదు. సో మూత పెట్టి ఈ ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. చాలా సిమ్లో ఉడికించాలి, మూత అయితే పెట్టాలి. ఆ తర్వాత ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం తీస్తే ఇలా విడిపోయి ఉంటుంది అనమాట. చక్కగా అది బాగా వేగిపోయి విడిపోయి ఉంటుంది అనమాట. ఎక్కడ కూడా అతుక్కోదు. మరి ఎక్కువ నూనె పోస్తే ఏంటంటే తొందరగా మాడిపోతుంది. అవి అప్పుడు సర్వపిండి అనరు దాన్ని, అప్పలు అంటారు. సో ఈ విధంగా అనమాట. నూనె తక్కువ పడుతుంది, ఒక మూత నూనె. ఇది ఇప్పుడు ఇంట్లో నలుగురు తినొచ్చు అనమాట.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇది. So thank you for watching అండి. Please subscribe to our channel and ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా, షేర్ చేయడం ద్వారా ఇంకొన్ని రెసిపీస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. So thank you.
Hello అండి, welcome to our channel. ఈరోజు